Hi hello welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? అన్సీజన్ కదా, అందరూ ఏమంటున్నారంటే మేడం ఇప్పుడు మేము వచ్చి ఆఫ్లైన్లో నేర్చుకుంటాం, పిల్లలు కూడా స్కూల్కి వెళ్తున్నారు, ఇప్పుడు సీజన్ లేదు రేపటి వస్తామని చాలామంది అడుగుతున్నారు. దాంతోపాటు కొంతమంది ఏమంటున్నారంటే మేడం మాకు ఇలా పాసిబుల్ రావట్లేదు, రావాలంటే ఇబ్బంది అవుతుంది, చాలా దూరంలో ఉన్నాం కాబట్టి మీరు ఏదైనా ప్లాన్ చేయండి మేడం అని చెప్తున్నారు. ఆఫ్లైన్ అనేది మాకు ఎట్లా జరుగుతుందంటే, ఆఫ్లైన్ వచ్చేసి మనకి టోటల్గా tailoring వచ్చిన వాళ్ళకి టెన్ ఫిఫ్టీన్ డేస్లో పంపించేస్తారు అనమాట. ఎలా అంటే మనకి అన్ని ఫుల్ టైం మాస్టర్ మీతోనే ఉంటున్నారు, దాంతోపాటు అన్ని సైజులు కూడా కట్ చేసి మీ కట్ చేసిన మీకే ఇచ్చేసి మేము ఆ కట్ చేసేటప్పుడు తీసిన వీడియోస్ కూడా మీకే ఇస్తున్నారు అనమాట. అట్లా ఆఫ్లైన్కి వచ్చిన వాళ్ళు నెలల తరబడి కాకుండా తొందరగా అయ్యేటట్టు ప్లాన్. ఎందుకంటే వాటి బిజినెస్ కానీ అందరూ కూడా వచ్చేది ఎవరు బిజినెస్ బంద్ చేసుకొని మాస్టర్ని భరించలేక మేము కట్ చేసుకుందాం, ఇక్కడైతే ఒకటి మంచి దొరికిద్ది అన్న ఉద్దేశంతో వస్తున్నారు. కాబట్టి మేము కూడా అది ఆలోచించి ఏంటంటే కట్ చేసిన వాళ్ళకే ఇస్తున్నాం అనమాట. కట్ చేసిన కిట్ మొత్తం వాళ్ళకే ఇచ్చేసి, కట్ చేసినప్పుడు తీసిన వీడియో కూడా వాళ్ళకే ఇచ్చేసి, అలాంటప్పుడు ఇప్పుడు మాస్టర్ ఎట్లా అంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఉంది, దాంట్లో ట్వంటీ ఎయిట్ దగ్గర నుంచి ఫిఫ్టీ సైజ్ వరకు అందులో ఉన్న సైజులన్నీ కూడా twenty eight thirty two inches వేరేస్తాం cut చేసి, prince cut, boat neck, high neck, collar neck అన్నీ కూడా కట్ చేసి, స్ట్రైట్ కట్ పాయింట్లు ఉన్న యూనివర్సల్ సైజులు, డ్రెస్లో ఉన్న సైజు కట్ చేసి లైనింగ్లో వాళ్ళకే ఇచ్చేస్తున్నారు అనమాట. అలా మాకు ప్రాసెసింగ్ ఈజీ అయిపోతుంది అనేసి మనకి ఆఫ్లైన్ స్టూడెంట్స్ అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్తో ఉన్నారు, దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా. ఎందుకంటే అది పెట్టుకుని మాస్టర్ అంటే ఫార్ములా బాగుంటుంది కదా, మనం నేర్చుకున్నా కూడా మనం కట్ చేసేటప్పుడు కొన్ని తప్పులు చేస్తాం. అదైతే ఆల్రెడీ అవి పెట్టుకుంటే ఎలా కట్ చేసి కొంచెం ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు థర్టీ సైజు పేపర్ కటింగ్ మీ దగ్గర ఉంది, మీరు ట్వంటీ నైన్ సైజు అని వచ్చారంటే అలా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, ఆమ్ రౌండ్లో తేడా ఉంటే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, నెక్ డీప్లో తేడా ఉంటే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేసి మాస్టర్ మొత్తం చెప్తారు. సోల్డర్ మైనస్ అట్ అవన్నీ చెప్పి ఆ వీడియోస్తో పాటు ఆ చార్ట్స్తో పాటు మీకు ఈ కటింగ్ ఇచ్చేసరికి ఆఫ్లైన్ స్టూడెంట్స్కి ఏంటంటే డౌట్ లేకుండా వాళ్ళకి క్లియర్ అవుతుంది. ఇదైతే నేను చాలా ఇది రావడం కోసం చాలా ట్రై చేయ ఎంత దీని వెనకాల ఎంత ప్రయత్నం ఉందంటే వాళ్ళని ఒప్పించడానికి అది నాకు మాత్రమే తెలుసు, ఎవ్వరు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను చూస్తున్నాను అనమాట, boutique పెట్టడం రెండు మూడు నెలల్లో తీసేయటం, boutique పెట్టడం రెండు మూడు సంవత్సరం నడిపిన తర్వాత తీసేయటం, ఇంట్లో డబ్బులు పెట్టుకొని. అలా ఎందుకు జరుగుతుందంటే మనకు వచ్చేసి స్టిచ్చింగ్ వాళ్ళ వల్ల ప్రాబ్లం ఉండదు. వాళ్ళకి కనీసానికి మనకి ఎయిట్ హండ్రెడ్ మనం స్టిచ్చింగ్ ఇస్తే కనీసానికి సెవెన్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తున్నారు, అది ప్రాబ్లం ఉండట్లే. కానీ కటింగ్ మాస్టర్కి జూనియర్లు అయితేనేమో ట్వెల్వ్ హండ్రెడ్, సీనియారిటీ ఉన్న వాళ్ళైతే ఫోర్టీన్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా దాంతోపాటు వాళ్ళకి రూము, గ్యాస్ ఇవన్నీ చాలా బర్డెన్ అవుతున్నాయి. కానీ వాళ్ళు ఎన్ని కుడతారు? ఐదు, మరీ కొంచెం మంచిదనం ఉంటే ఆరు బ్లౌజులు కుడతారు, అంతకు మించి కుట్టరు అనమాట. అలాంటప్పుడు బ్లౌజ్కి వచ్చేసి వాళ్ళకే టూ ఫిఫ్టీ ఖర్చు అవుతుంది కస్టమర్ దగ్గర నుంచి అన్ని డబ్బులు. అంటే టౌన్ పెద్ద పెద్ద సిటీలలో వస్తాయి ఏమో కానీ చిన్న చిన్న టౌన్లలో అయితే అన్ని అమౌంట్ కస్టమర్ దగ్గర నుంచి రాక మేడమ్స్ బాగా పెట్టిన పెట్టాము తీసేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకోసం నేనేం చేశానంటే tailoring మీద కొంచెం టచ్ ఉన్న వాళ్ళు అయితే ఇలా offline ఆన్లైన్లో ముందు జాయిన్ అయ్యి ఆ కటింగ్లో కొంచెం శిక్షణ తీసుకొని మళ్ళీ ఇప్పుడు ఆఫ్లైన్లో వచ్చి కటింగ్ పేపర్స్, దాంతోపాటు కొన్ని సపోర్టెడ్ వీడియోస్ ఉంటాయి అనమాట. మేము ఆన్లైన్ స్టూడెంట్స్ చెప్ప చెప్పలేము అట్లా అనేసి ఆ ఫీజులో మాస్టర్ ఒప్పుకోరు అనమాట. దాంతోపాటు కొన్ని సపోర్టెడ్ వీడియోస్ కూడా పెన్ డ్రైవ్లు ఇస్తున్నాము. దాంతోపాటు ఇంకేందంటే ఇప్పుడు ఆఫ్లైన్ వచ్చిన వాళ్ళు అయితే లైవ్లో స్టిచ్చింగ్ చూసేసి టిప్స్ అవన్నీ తెలుసుకుంటున్నారు, మిషన్ సెటప్ అవన్నీ. అలాంటప్పుడు ఆన్లైన్ ఆన్లైన్లో అయితే ఇది ఎలా అంటే అంటే అందరు సలహా మేరకు ఇది చేసేది. ఆన్లైన్లో కూడా సేమ్ పేపర్ ఇచ్చేసి లైనింగ్ కటింగ్లు ఇచ్చేసి దాంతో పాటు మనం లైవ్ స్టిచ్చింగ్ క్లాస్లో ఒకటి కండక్ట్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు స్టిచ్చింగ్ కటింగ్లో స్టిచ్చింగ్లో కూడా కొన్ని డిఫరెన్సెస్ తెలిస్తే, అంటే స్టిచ్చింగ్ వాళ్ళు చేయాలని కాదు, వర్కర్స్తో చేయించుకున్నా వీళ్ళకి ముందు వచ్చి ఉంటే బాగుంటుందని లైవ్ స్టిచ్చింగ్ క్లాసులు అంటే కొన్ని డిజైన్స్ అనమాట, ఎస్పెషల్లీ డిజైన్స్ అవి వేసేటప్పుడు ఎలాంటి ఎలాంటి కేర్ తీసుకుంటారు మాస్టర్స్ అయితే. అవి ఎందుకంటే మనకి వీడియోలో కూడా చూపించరు అది. మనకి అలా మనం ప్రైవే మనం ప్రైవేట్గా అడిగినప్పుడు వాళ్ళు వాళ్ళ టిప్స్ చూపించరు. అలా పూర్తిగా వాళ్ళతో డీటెయిల్గా మాస్టర్ టెన్ నుంచి మార్నింగ్ టెన్ నుంచి ఫైవ్ వరకు కూడా మధ్యలో లంచ్ బ్రేక్ తీసేసుకొని మాస్టర్ లైవ్ స్టిచ్చింగ్ క్లాసులు కండక్ట్ చేసి, అంటే ఇప్పుడు ఈ మెటీరియల్ తీసుకునే వాళ్ళకి కండక్ట్ చేసి సపోర్టింగ్ పెన్ డ్రైవ్ ఇచ్చి మళ్ళీ ఆ లైవ్ జరిగిన క్లా క్లాసెస్ కూడా వీడియో లింకులు ఇచ్చేసి ఈ కటింగ్ చేసిన అన్ని డ్రెస్సులు, chudi pant sizes, straight cut pant, kurta pant, uniform size cut చేసిన కొన్ని సైజులు వాటిల్లో ఇప్పుడు బ్లౌజులలో అయితే అన్ని సైజులు, డ్రెస్సులు వాటిలలో మేజర్ వచ్చే సైజులు కట్ చేసేసి వాళ్ళకి ఇస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఈ క్లాసుల వల్ల వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది, ఈ క్లాస్ వినటం వల్ల వాళ్ళకి అవగాహన ఉంటుంది. ఇది పేపర్ ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళకి ఈ లైనింగ్ ఉండటం వల్ల ఈ లైనింగ్ కూడా మొత్తం కూడా ఏంటంటే క్లాత్ ఫ్యాబ్రిక్ ఏంటంటే సెమీ కాటన్ అనమాట, మెత్తపట్టడం అలాంటిది ఎటువంటి పరిస్థితి ఉండదు, ఎప్పటికీ అలాగే ఉంటుంది అనమాట. మనకి ఈ క్లాస్ లేని పేపర్ ఉండటం వల్ల వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. కొన్ని రోజులు ప్రాబ్లం అనిపిస్తుంది, తర్వాత అంటే కొన్ని రోజులు కూడా ప్రాబ్లం, ఇప్పుడు నేర్చుకుంటే ప్రాబ్లం, కటింగ్ పేపర్స్ ఉంటే ప్రాబ్లం అనిపించదు అనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా యూజ్ అవుతుంది అనేసి అట్లా ఇచ్చి పంపిస్తాను ఆఫ్ ఆన్లైన్ స్టూడెంట్స్కి. ఇట్లా ఆఫ్లైన్ కూడా ఇట్లా అడిగారు అనమాట, మాకు కూడా అది కండక్ట్ చేయండి లైవ్ క్లా లైవ్ స్టిచ్చింగ్ క్లాసులు, మీరు ఆఫ్లైన్లో అయితే ఏమేమి ఇస్తారో అవన్నీ మాకు కూడా ఇవ్వండి అనేసి అడిగితే అది అలా ఏర్పాటు చేసామన్నమాట. ఎందుకంటే లాస్ట్ బ్యాచ్ వాళ్ళు అందరూ రిక్వెస్టెడ్ అడుగుతున్నారు మాస్టర్ని, కొత్త మాస్టర్ని.
కాబట్టి అదైతే ఏర్పాటు చేయగలిగాను నేను. మాస్టర్ అయితే ఇస్తానని చెప్పారు. మీకు ఫీజు డీటెయిల్స్ అన్నీ కూడా నాకు స్క్రీన్ పైన వచ్చే నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే, మెసేజ్ చేస్తే ఎలా ఎంత ఫీజు ఉంటుంది ఏందనేసి మొత్తం వివరాలు చెప్తారనమాట. దాంతోపాటు కొన్ని సపోర్టెడ్ వీడియోస్ కూడా పెన్ డ్రైవ్ ఇస్తారనమాట. దానివల్ల మనకి ఏంటంటే ఏ డౌట్ వచ్చినా వీడియో చూసుకోవచ్చు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. డ్రెస్సులు అవి అయితే యూనివర్సల్ సైజులు అనమాట. డ్రెస్సులు అవి అయితే కొన్ని యూనివర్సల్ సైజులు, బ్లౌజులు మాత్రం అన్నీ అనమాట. అన్ని బ్లౌజులు బోట్ నెట్, హై నెట్ అన్నీ కూడా కట్ చేసి మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇంకొక విధంగా ఎట్లా అంటే ఇప్పుడు నేనున్నా సపోజు నాకు ఏంటంటే నాకు కనీసానికి రోజుకి నలభై బ్లౌజులు వాంటెడ్ ఉంటుంది. నేను అన్ని మెజర్మెంట్ పెట్టి కట్ చేస్తే నేను కట్ చేయలేను కట్ చేయలేము కాబట్టి నాకు ఈ సైజు పేపర్లు బ్లౌజులు అవన్నీ ఉంటే డ్రెస్సులు అంటే కట్ చేసుకుంటాను. బ్లౌజులు అవన్నీ ఉంటే నాకు ఏమవుతుంది అంటే టైం సేవ్ అవుతుంది. అలాంటి వాళ్ళకి కూడా ఇలాంటి కిట్టు మాస్టర్ కిట్ అయితే ఉపయోగపడుతుంది. దీంట్లో కొన్ని పాదాలు, కొన్ని థ్రెడ్ తిప్పేసే అవన్నీ ఉంటాయి అన్నమాట సపోర్టెడ్ కోసం tailoring. అవి నా నాలాంటి వాళ్ళకి యూజ్ అవుతాయి. ఇంకెవరికంటే ఇప్పుడు boutique మేడం ఉన్నారు, మాస్టర్ని పెట్టుకుంటారు. కంపల్సరీ వాళ్ళు త్రీ ఫోర్ మంత్స్ కంపల్సరీ కూడా వాళ్ళు కలకత్తా వెళ్తారు అనమాట. ఆ వెళ్ళినప్పుడు మా boutique ఏమవుతుంది, బంద్ చేయాల్సి వస్తుంది. నెల రోజులు కంపల్సరీ వెళ్తారు వాళ్ళు. నెల రోజులు బంద్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఏమైందంటే బిజినెస్ మొత్తం దెబ్బతింటుంది అనమాట. మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తే వాళ్ళ పని వాళ్ళకే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళకి మనం పని చేసినా డబ్బులు ఇస్తాం, ఇయ్యకపోయినా డబ్బులు ఇస్తాం కాబట్టి. కానీ నెల రోజులు బంద్ అయిపోయేసరికి మన కస్టమర్ అనేది ఎలా ఉంటుంది, వేరే వాళ్ళు అలవాటు అయిపోతారు. అలా జరగకుండా boutique మేడమ్స్కి ఈ పేపర్ కటింగ్ ఉంటే మనం అన్ సీజన్లో కూడా కొంచెం ఎన్ని బ్లౌజులు వచ్చినా మనం కట్ చేసి ఇచ్చి వర్కర్స్తో, లోటల్ వర్కర్స్తోనైనా మనం స్టిచ్చింగ్ చేపించుకోవడం అట్లా యూజ్ అవుతుంది. దాంతోపాటు ఇంకేందంటే ఇప్పుడు వాళ్ళు వెళ్ళినప్పుడు మళ్ళీ వస్తారని గ్యారంటీ ఉంటుంది, మళ్ళీ కొత్త మాస్టర్ని చూసుకోవాలన్నమాట. అలా చూసుకోవటం వల్ల కస్టమర్ ఒకళ్ళే ఉంటారు, మాస్టర్లు మారేసరికి చాలా చేంజ్ వస్తుంది అనమాట. అది కూడా ప్రా ఆ ప్రాబ్లం కూడా మనం ఇటు ఇటు ఉంటే ఫేస్ చేయొచ్చు. దాంతోపాటు పెద్ద పెద్ద బొటిక్లలో అయితే ఓకే, మాస్టర్కి భరించడం పెద్ద సమస్య కాదు. కానీ అప్పుడే స్టార్టింగ్ చేసిన వాళ్ళు కొంచెం మిడిల్ క్లాసు, అప్ప లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటంటే భరించలేరు అనమాట మాస్టర్ని. అలాంటి వాళ్ళు కొన్ని రోజులు మేము మాస్టర్ని పెట్టుకొని క్లిక్ అయిన తర్వాత ఈ మాస్టర్ కిట్ ఉపయోగించుకొని మేము కట్ చేసుకుంటాము, స్టిచ్చింగ్ వాళ్ళతో చేయించుకుంటాము అన్న అన్న వాళ్ళు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ కిట్ అయితే. ఎందుకంటే ఆ సైజులు హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వగలుగుతా, ఆ సైజులన్నీ ఉపయోగపడతాయి అనేసి అలా మనకి యూజ్ అవుతూ ఉంటుంది. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు లో కటింగ్ తీయటం కానీ ఫ్రంట్ పార్ట్ కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట. అవన్నీ మనం ఒకవేళ నేర్చుకున్నా కూడా మనకి సీనియారిటీ వచ్చేసరికి కస్టమర్లు అందరూ పోతారు. ఇవి ఉంటే మనకి చేతిలో ఉంటే మనం వాటిని పెట్టి కట్ చేసుకోవచ్చు అనమాట. వాటిని పెట్టి కట్ చేసుకోవచ్చు, ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవరు కుట్టేటప్పుడు కలకత్తా వర్కర్స్ అయి ఉంటే ఎటువంటి డిఫరెంట్ లేకుండా బ్లౌజ్ వస్తుంది, మీకు మంచి పేరు వస్తుంది అనమాట. ఎందుకంటే ఎంతో ఆశతో బొటిక్లు పెట్టుకుంటున్నారు, రెండు మూడు సంవత్సరాలుగా తీసేస్తారు. రీజన్ ఏంటి, ఇలా మన చేతిలో వర్క్ లేకపోవడం, వాళ్ళ మీద పూర్తిగా డిపెండ్ కావటం వల్ల. దాంతోపాటు ఇప్పుడు చాలా కాంపిటీషన్ ఎలా ఉందంటే స్టిచ్చింగ్ వాళ్ళు దొరుకుతున్నారు, మగ్గం వాళ్ళు దొరుకుతున్నారు, మాస్టర్స్ మాత్రం చాలా తక్కువ ఉన్నారు అన్నమాట. ఉన్నారు కూడా ఏదో మనకిలాగా మాస్టర్ వాళ్ళ గురించి పూర్తి తెలియదు కదా మనకి, మనలా కట్ చేసడం లేదు తప్ప పర్ఫెక్ట్ మాస్టర్స్ అనేటోళ్ళు చాలా తక్కువ ఉన్నారు అనమాట. దానివల్ల ఏమైపోతుంది, మనకి వాళ్ళ డిమాండ్ తక్కువ ఉన్నారు కాబట్టి బొటిట్లు ఎక్కువ పెడుతున్నాం కాబట్టి మనం వాళ్ళ డిమాండ్ పెరుగుతుంది. ఆ విధంగా కూడా మనకి వాళ్ళ ఇప్పుడు మా ఇప్పుడు నా మాకు మేము ఆఫీస్ ఓపెన్ చేసిన తర్వాత మా మాస్టర్ వాళ్ళు ఆల్మోస్ట్ అందరూ కటింగ్ స్టిచ్చింగ్ మాస్టర్ కావాలనే ఫోన్లు వచ్చినాయి. కానీ వాళ్ళు తక్కువ ఉన్నారు, వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి కంపల్సరీ డిమాండ్ ఉంటుంది. అలా లేకుండా మీరు వచ్చి నేర్చుకున్నా ఇట్లా తీసుకొని నేర్చుకున్నా కూడా మీకు కొంచెం ట్రైనింగ్ ఒక ఐదారు నెలలు దీని మీద ప్రాక్టీస్ చేస్తే మీ బొటిక్ని మీరే రన్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి చెయ్యాలనుకున్న వాళ్ళు మాత్రమే, అంటే మళ్ళీ పల్లెటూరులో ఇంట్లో ఉన్న వాళ్ళకి ఉపయోగపడకపోవచ్చు. ఎందుకంటే ఇన్ని ఉన్న ఇన్ని ఫెసిలిటీలు ఉన్నాయి కాబట్టి కిట్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా boutique రన్ చేయాలి, మేమే రన్ చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ నేను దానికి గ్యారంటీ. అన్ని కటింగ్లు వేరు, మాస్టర్ కటింగ్ వేరండి. దానికి మాత్రం కంపల్సరీ అనమాట. మాస్టర్ కటింగ్ ఉన్నంత పర్ఫెక్ట్గా మన కట్ మన లోకల్లో నేర్చుకున్న వాళ్ళ కటింగ్ ఉండకపోవచ్చు. అన్నీ కూడా బొటి బోట్ నెట్ కానీ ఏమైనా హై నెట్ అయినా మాస్టర్ కటింగ్ చాలా చాలా బాగుంటుంది. మాస్టర్ ఫార్ములానే డిఫరెంట్గా ఉంటుంది. చాలా సింపుల్ పై ఉంటుంది అనమాట. ఫిట్టింగ్ స్లిమ్ ఫిట్లో మంచి ఫిట్టింగ్ ఉంటుంది కాబట్టి ఆలోచించుకుంటే తీసుకోవచ్చండి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే తీసుకునే ముందు మంచిగా ఆలోచించుకోండి, యూజ్ అవుతుంది పర్లేదు నేను రొటేషన్ చేయగలుగుతాను అనుకున్న వాళ్ళు మాత్రం మంచిగా తీసుకోండి. ఎందుకంటే మాస్టర్ కిట్ ఎప్పుడు అవైలబుల్ ఉండి ఎప్పుడు అనౌన్స్ ఎప్పుడు ఉంటాయి అనేస్తే నేను చెప్పలేను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి పైనుంచి యూనియన్ నుంచి ఒత్తిడి వస్తే ఆఫ్ చేస్తారు కాబట్టి అవకాశం ఉన్నప్పుడు తీసుకోండి. లైవ్ క్లాసులు కూడా చాలా చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే క్లాస్ అనేది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉంటుంది. ప్లస్ నేను కెమెరాలు కూడా హెచ్డి కెమెరాలు అనమాట, ఫుల్ క్వాలిటీతో ఉంటాయి మనకు. కాబట్టి ఎవరు మిస్ అవ్వమాకండి. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటంటే ఇందులో ఛానల్ ఎటువంటి ప్రాఫిట్ ఉండదు. మీకు మాస్టర్ మధ్యలో నేను ఒక బ్రిడ్జ్ లాంటి దాన్ని మాత్రమే. ఇందులో ప్రాఫిట్లో నాకేమని ఏంటంటే మీరు కొట్టే డబ్బులు మాస్టర్ ఇచ్చింది. కాకపోతే ఏంటంటే నా దగ్గర పంపిస్తే సేఫ్ జోన్ వెళ్తాయి. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు మాస్టర్లో ఆఫీస్ నెంబరు పెట్టారు. పెట్టిన తర్వాత దానికి మేము ఏంటంటే ఎవరైనా వర్కర్ని చూస్తే ఆఫీస్ నుంచి వర్కర్ని చూస్తే ఇన్ని బ్లౌజులు కుట్టాలని ముందు మాట్లాడతాం అనమాట. అదొక ఫెసిలిటీ ఉంటుంది. అలాగే మీకు అక్కడికి వచ్చి వర్క్లో జాయిన్ అయిన తర్వాత మాత్రమే మేము వాళ్ళకి డబ్బులు ఇస్తాం. మీ దగ్గర నుంచి పో వెళ్ళిపోతే మేము ఆ డబ్బులు ఇవ్వము అనమాట, వాళ్ళకి మీకే పంపించేస్తాము. అలా కూడా జరిగింది. ఎందుకంటే వాళ్ళు అన్ని చోట్ల ఉండరు. అట్లా చూసిన తర్వాత కొన్ని రోజులు చూసిన తర్వాతనే మేము మీకు మాస్టర్ని మాట్లా ఇప్పుడు మాస్టర్ని మాట్లాడాలంటే వాళ్ళు ఐదు వేలు డిమాండ్ చేస్తున్నారు.
మగ్గం వర్క్ మాట్లాడాలంటే టూ థౌజండ్ డిమాండ్ చేస్తున్నారు. స్టిచ్చింగ్ అబ్బాయిని చూడాలంటే టూ థౌజండ్ డిమాండ్ చేస్తున్నారు. అవి కూడా ఎలా ఉంటాయంటే మా నుంచి రావటం వల్ల ఏంటంటే మీకు సెక్యూరిటీ ఉంటుంది, మీ మనీకి సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే చాలామంది అడ్వాన్స్ లిస్టెస్ ఒక్కటంలో ఐదు వేలు అట్లా వదిలేసుకొని ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉన్నారంట. అలా జరగకుండా మీరు మమ్మల్ని అడగవచ్చు అనమాట, ఏంది మేడం మీకు అమౌంట్ పంపించామంటారా ఇంకా మాస్టర్ రాలేదని. అందుకోసం మేము ఏం చేస్తున్నాం, మీ దగ్గర అమౌంట్ మేము తీసుకొని అక్కడికి వచ్చి వర్కర్ జాయిన్ అయిన తర్వాత మాత్రమే మేము వాళ్ళకి ఇస్తున్నాం అనమాట. అంతే తప్ప ఈ అమౌంట్లో కొంతమంది అపార్థం చేసుకుంటున్నారు. ఛానల్ ఛానల్ అనేది ఏంది, నేను నేను ముఖ్యంగా ఏంటంటే నేను ఒకరికి హెల్ప్ చేయాలి, ఆ చేసే హెల్ప్ ఎలా ఉండాలి, జీవితాల్లో నిలబెట్టేటారు. ఇప్పుడు మనం వంద రూపాయలు దానం చేస్తే ఆ వంద రూపాయలు ఇవాళ హోటల్కి వెళ్ళి తింటే పోతాయి. కానీ విద్య నేర్పిస్తే ఏంటంటే వాళ్ళు చాలామందిని బతికించుకోగలుగుతారు, బతకగలుగుతారు. కాబట్టి నాకు అలా ఇష్టం, అంతే తప్ప ఇందులో ఛానల్కి వచ్చేది ఉండదు. మీరు ఇచ్చే అమౌంట్ మాస్టర్కి వెళ్ళి, కాకపోతే మధ్యలో మీడియేటర్ని మాత్రమే మీ గ్యారంటీ కోసం నేను కండక్ట్ చేస్తాను తప్ప ఇందులో నాకు వచ్చే ప్రాఫిట్ అంటుంటే కొంతమంది అపార్థం చేసుకుంటారనమాట. కొంతమంది నాతో బేరం ఆడుతున్నారు, మాస్టరు నేను పన్నెండు వందలకి మాట్లా వెయ్యి రూపాయలకి మాట్లాడండి, ఎనిమిది వందలకి మా అదంతా ఉండదు. వాళ్ళ ఫిక్స్డ్ రేట్, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న విద్య అలాంటిది, వాళ్ళ ఫిక్స్డ్ రేట్ అనమాట. అట్లయితే వస్తారు, ఒక రోజు డబ్బులు ఇవ్వకపోయినా కూడా వెళ్ళిపోతారు. ఎందుకు? వాళ్ళ డిమాండ్ ఉంది, వాళ్ళు ఇక్కడ రాకపోతే ఎక్కడో చోట పోతారు. మనకి వాళ్ళు పోతారంటే మనకి భయం వేస్తుంది, వాళ్ళ దగ్గర వర్క్ ఉంది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోతారు. నేను డబ్బుల విషయంలో మాట్లాడటంలో కూడా నాకేం సమ్మ శాలరీ అంత కూడా వాళ్ళు మాట్లాడుకోవడం మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఈ కిట్ కూడా నేను మీకు వాళ్ళకి మధ్య మీడియేటర్ని, మీరు వాళ్ళు ఒప్పుకున్నాయని మీకు ఒప్పచెప్పటం, లైవ్ క్లాస్ అలాంటి వాటిలోనే నా హెల్ప్ ఉంటుంది తప్ప ఈ అమౌంట్లో ఈ ఇదేదో బిజినెస్ లాగైతే మీరు అసలు ఊహించుకోవద్దు. నేను ఒక హెల్ప్ చేయాలి, బయట ఎవరు బయట ఎంతో సఫర్ అవుతున్నారో అది నాకు తెలుసు అనమాట. నేను కూడా సఫర్ అయ్యా కాబట్టి అలా హెల్ప్ చేయాలి. నా అప్పుడు ఎవరు హెల్ప్ చేయరు, నేను ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను. అలా కాకుండా రీజనబుల్ ప్రైస్లో నేను హెల్ప్ చేయించాలన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఈ ఇవన్నీ మీద వేసుకుంటున్నా తప్ప నాకు ఇందులో ప్రాఫిట్ అనేది జీరో అనమాట. అందరూ అర్థం చేసుకుని నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.